యేసుక్రీస్తును చూడలేక దేవుని దూతలు రెండు రెక్కలతో తమ శరీరాన్ని కప్పుకొని, ఆయన మహిమను చూడలేక రెండు రెక్కలతో తన తమ కళ్ళను కూడా కప్పుకొని మరొక రెండు రెక్కలతో వారు ఎగురుతూ ఉండేవారట, ఎగురుతూ ఉన్నారు. అంత మహిమ స్వరూపి అయినటువంటి యేసుక్రీస్తు నీకోసం ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు. నీకోసం మనుషుల చేత పిడిగుద్దులు తిన్నాడు. రోడ్ల మీద నడుస్తూ సిలువ మోస్తున్న సమయంలో ఎవడు పడితే వాడు తన్నాడు. ఆ సిలువను మోస్తూ నిస్సహాయ స్థితిలో పడి ఉన్నాడు. కారణం తెలుసా? నిన్ను నేను నిన్ను నన్ను ప్రేమించిన పుణ్యానికి. ఆ ప్రభువు చేసిన త్యాగాన్ని, బలియాగాన్ని ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? కాబట్టి అద్భుతమైన